ఓంనమఃశివాయ. కొండ మీద చూడండి మొత్తం మేఘాలు ఎలా ఉన్నాయో చూడండి. మొత్తం ఆ కొండ మీద ఈ వ్యూ బాగుంది కదా, ఒక ఫోటో తీసుకుందాం ఒకటి. అరుణాచలేశ్వరాయ నమః. టైం 6:54 అవుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా శ్రీ కోటిలింగేశ్వర టెంపుల్కి స్టార్ట్ అయిపోదాం. One of the best experience అనమాట అరుణాచలంకి రావడం, అరుణాచలంలో దర్శనం చేసుకోవడం అనేది చిన్న మాట కాదు, పెద్ద మాట. ఎందుకంటే ఈ టెంపుల్కు ఉన్న స్పెషాలిటీ కానీ, హిస్టరీ కానీ, అండ్ ఈ టెంపుల్లో ఉన్న పవర్ కానీ అలాంటిది. మనం నిన్న నైట్ గిరి ప్రదక్షిణ చేసాం కదా, అది ఈ కొండ చుట్టూతోనే గిరి ప్రదక్షిణ చేసినాం అనమాట. And everything is fine. ఎంత మంచిగా ఉంది అదిగోండి కొండ కొండ వ్యూ మాత్రం ఎక్సలెంట్ ఉంది తమిళనాడులో. వెదర్ మాత్రం బూమ్. ఈ లొకేషన్ నేను ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయలే, టు బి ఫ్రాంక్.
మన ఆంధ్రప్రదేశ్కి వచ్చినామా? కుప్పం 12, పలమనేరు 101, చిత్తూరు 129, తిరుపతి 200. టైం 9:30 అవుతుంది. ఎక్కడున్నాను తెలుసా ఇప్పుడు? మన నారా చంద్రబాబు నాయుడు గారి అడ్డా కుప్పం. ఎమ్మెల్యే, కుప్పంకి ఎమ్మెల్యే ఆయన. KGF KGF 25 kilometres, Bangarupet 37 kilometres. Wow, KGF. మీరు ఒకటి అబ్జర్వ్ చేసిరా, లాస్ట్ 1 అవర్లో మనం 3 స్టేట్స్లో ఉన్నాం. ఇంకా 3 కిలోమీటర్స్ వెళ్ళాలంట. 3 కిలోమీటర్స్ ఈ రోడ్లో 3 కిలోమీటర్స్, ఇంకా తర్వాత ఎంతనో. టైం 10:26. ఈశ్వర స్వామి దేవాలయం, కామసముద్రం. కరెక్టేనా? నాకు కన్నడ రాదు కానీ టెంపుల్ నేమ్ అన్నీ తెలుసు కాబట్టి జస్ట్ అట్లా చదివేసిన. <laughs> ఓంనమఃశివాయ. పార్కింగ్ ఎత్తుక్కోవాలి ఇప్పుడు, పార్కింగ్ ఏడుందో.
ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే. ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే. ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే. శక్తికి రక్తికి ఒక్కడే, భక్తికి ముక్తికి ఒక్కడే దిక్కొక్కడే. ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే. నువ్వు రాయివన్నాను లేనే లేవన్నాను, దర్శించే మనసు ఉంటే నీలోనే ఉన్నానన్నావు.
లోకాల దొర కాదు దొంగవని చాటాను. నా పాపరాసులన్నీ దొంగల్లే దోచుకుపోయావు. శిక్షకు రక్షకు ఒక్కడే, కర్తకు కర్మకు ఒక్కడే, దిక్కొక్కడే, ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే.
ॐ महाप्राणदीपं शिवं शिवं महुङ्काररूपं शिवं शिवं महासूर्यचन्द्राग्निनेत्रं पवित्रं महागाढतिमिरान्तकं सौरगात्रं महाकान्तिबीजं महादिव्यतेजं भवानी समेतं भजे मञ्जुनाथं। ॐ नमः शङ्कराय च मयस्कराय च नमः शिवाय च शिवतराय च भवहराय च महाप्राणदीपं शिवं शिवं भजे मञ्जुनाथं शिवं शिवं अद्वैतभास्करम् अर्धनारीश्वरं त्रिदशहृदयङ्गमं चतुरुदधि सङ्गमं पञ्चभूतात्मकं षट्शत्रुनाशकं सप्तस्वरेश्वरं अष्टसिद्धीश्वरं नवरसमनोहरं दशदिशासु विमलं एकादशोज्ज्वलं मेकनाथेश्वरं प्रस्तुतिवशङ्करं प्रणतजनकिङ्करं दुर्जनभयङ्करं सज्जनशुभङ्करं प्राणिभवतारकं प्रकृतिहितकारकं भुवनभव्यभवनायकं भाग्यात्मकं रक्षकम् ईशं सुरेशं ऋषेशं परेशं नटेशं गौरीशं गणेशं भूतेशं महामधुरपञ्चाक्षरी मन्त्रमार्षं महाहर्षवर्षप्रवर्षं सुशीर्षं नमो हराय च स्मरहराय च पुरहराय च रुद्राय च भद्राय च इन्द्राय च नित्याय च निर्निद्राय च महाप्राणदीपं शिवं शिवं भजे मञ्जुनाथं शिवं शिवं डं डं डडं डं डडं डं डडं डं डढक्कानिनादनवताण्डवाडम्बरं तद्दिम्मि तगदिम्मि दिद्दिम्मि दिमि दिम्मि सङ्गीत साहित्य सुमकमलबम्बरम् कार ह्रींकार श्रींकार ऐंकार మంత్రబీజాక్షరం మంజునాథేశ్వరం ఋగ్వేదమాద్యం యజుర్వేద వేద్యం సామ ప్రగీతం అథర్వ ప్రభాతం పురాణేతిహాస ప్రసిద్ధం విశుద్ధం ప్రపంచైక సూత్రం విబుద్ధం సుసిద్ధం నకారం మకారం సికారం వకారం యకారం నిరాకార సాకార సారం మహాకాలకాలం మహానీలకంఠం మహానందనందం మహాటాటహాసం జటాజూటరంగైక గంగా సుచిత్రం జ్వలద్వుగ్రనేత్రం సుమిత్రం సుగోత్రం మహాకాశభాసం మహాభానులింగం మహాబభ్రువర్ణం సువర్ణం ప్రవర్ణం సౌరాష్ట్రసుందరం సోమనాథేశ్వరం శ్రీశైలమందిరం శ్రీమల్లికార్జునం ఉజ్జయినిపుర మహాకాళేశ్వరం వైద్యనాథేశ్వరం మహాభీమేశ్వరం అమరలింగేశ్వరం రామలింగేశ్వరం కాశీ విశ్వేశ్వరం పరం కృష్ణేశ్వరం త్ర్యంబకాధీశ్వరం నాగలింగేశ్వరం శ్రీ కేదారలింగేశ్వరం లింగాత్మకం జ్యోతిలింగాత్మకం వాయులింగాత్మకం ఆత్మలింగాత్మకం అఖిలలింగాత్మకం అగ్నిసోమాత్మకం అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం ధర్మస్థల క్షేత్ర వరపరం జ్యోతిం ధర్మస్థల క్షేత్ర వరపరం జ్యోతిం ధర్మస్థల క్షేత్ర వరపరం జ్యోతిం. ఓం నమః సోమాయ చ సౌమ్యాయ చ భవ్యాయ చ భాగ్యాయ చ శాంతాయ చ శౌర్యాయ చ యోగాయ చ భోగాయ చ కాలాయ చ కాంతాయ చ రమ్యాయ చ గమ్యాయ చ ఈశాయ చ శ్రీశాయ చ శర్వాయ చ సర్వాయ చ.
సో ఫేస్ క్లియర్గా కనిపించలే, సో ఇటు సైడ్ తిప్పిన. అదిగోండి శివలింగం. చూసారు కదా kotilingeshwaratemple మొత్తం ఎలా ఉందో, మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఈ kotilingeshwaratemple గురించి నాకు పెద్దగా డీటెయిల్స్ తెలీదు. ఈ kotilingeshwaratemple మీద ఒక సినిమా వచ్చింది, శ్రీ మంజునాథ అని సినిమా వచ్చింది. యాక్టర్ వచ్చేసి యాక్షన్ కింగ్ అర్జున్ గారు అండ్ మన పద్మ విభూషణ్ చిరంజీవి గారు అండ్ లీడ్ యాక్ట్రెస్ సౌందర్య. ఆ సినిమాలో స్టార్టింగ్లో ఫస్ట్ సాంగ్ ఇదే ఉంటుంది, ఓహో గరళ కంట నీ మాట అంటే ఒళ్ళుమంట కన్నోళ్ళే లేరంట ఎట పుట్టావో చెప్పమంట అని లిరిక్తో ఒక సాంగ్ ఉంటుంది. సూపర్ ఉంటుంది సాంగ్.
సో ఇది మన శ్రీ కోటిలింగేశ్వర స్వామి టెంపుల్ది ఫుల్ వీడియో. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా లేపాక్షికి స్టార్ట్ అయిపోతున్నా.